శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. పరమ పవిత్రమైనటువంటి శ్రీ వశిష్ఠ సాగర సంగమ తీరమైనటువంటి అంతర్వేది పుణ్యక్షేత్రంలో స్వామివారి యొక్క ఆలయంలో సంవత్సరం పొడవునా కూడా ఎన్నో విశేషమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమములను దేవస్థానం వారు నిర్వహిస్తూ భక్తులందరి యొక్క ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్యములను కూడా వారికి కలగజేయాలని, ఈ యొక్క ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని, రాష్ట్రము దేశము కూడా సస్యశ్యామలంగా ఉండాలనేటువంటి సత్సంకల్పంతో ఎన్నో విశేషమైన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. వీటిలో భాగంగా స్వామివారికి ప్రతినిత్యము కూడా సుదర్శన నారసింహ యాగాన్ని నిర్వహిస్తూ ఆర్జిత సేవగా కొనసాగిస్తూ ఉన్నారు. అలాగే సాధారణంగా విష్ణుఆలయాలలో నిత్యము కూడా మూలవరులకు అభిషేకము అనేది ఉండదు. సాధారణంగా ఆ శాలిగ్రామాలకు మాత్రమే నిత్యాభిషేకం అనేది ఉంటుంది విష్ణుఆలయాల్లో. కానీ అంతర్వేది పుణ్యక్షేత్రంలో మూలవరులకు ప్రతినిత్యము కూడా ఆ అభిషేక కార్యక్రమం, అలాగే స్వామివారి యొక్క తిరునక్షత్రమైనటువంటి స్వాతి నక్షత్రంలో ఇంకా విశేషంగా ఆ స్నపన తిరుమంజనం అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం ఈ క్షేత్రం యొక్క విశేషత. అలాగే ఆ స్వామివారి యొక్క వార్షిక కళ్యాణ మహోత్సవం మాఘమాసంలో నిర్వహించడం జగద్విదితమైనదే. అలాగే ఈ యొక్క సంవత్సరంలో జ్యేష్ఠమాసంలో వచ్చేటువంటి ఈ శుద్ధ పూర్ణిమ రోజున జ్యేష్ఠాభిషేకం అనేటువంటి కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా దేవస్థానం వారు నిర్వహిస్తూ ఉన్నారు. సప్త నదీ జలములు గంగా, యమున, గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి అని మనం చెప్పినట్టుగా ఈ యొక్క సప్త నదీ జలములను కూడా తీసుకువచ్చి వాటితో ఈ యొక్క అభిషేక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఈ జలములను కూడా కార్యనిర్వాహక వర్గం వారు అలాగే అర్చక స్వాములు కూడా స్వయంగా వెళ్ళి అక్కడ ఆయా నదులను ఆరాధన చేసి అతి పవిత్రంగా ఆ జలములను తీసుకువచ్చి ఈ యొక్క జ్యేష్ఠ శుద్ధ పూర్ణిమ రోజున జ్యేష్ఠ నక్షత్రంలో స్వామివారికి ఈ యొక్క జ్యేష్ఠాభిషేకం అనేటువంటి కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉన్నది. ప్రధాన అర్చకులైనటువంటి శ్రీమాన్ పానింగపల్లి శ్రీనివాస కిరణ్ కుమారాచార్యులు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క వైఖానస ఆగమ శాస్త్ర విధానంలో ఈ కార్యక్రమం అంతా కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ జ్యేష్ఠమాసం అనేది మనకి గ్రీష్మ ఋతువులో వస్తుంది. గ్రీష్మ తాపాన్ని స్వామివారికి ఉపశమనం చేయడం కోసం ఈ యొక్క జ్యేష్ఠాభిషేకం అనేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది శాస్త్ర ప్రకారంగా. అయితే మరి స్వామికి తాపం ఉంటుందా అండి? ఆయన పరమాత్మ కదా, పరంధామ కాదా, పరమాత్ముడు కదా అంటే భగవంతుడిలోనే సమస్తమైన విశ్వము ఉన్నది అని మనకి పురాణములు, భాగవతాది పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే స్వామిని మనం శాంతింపజేస్తామో సమస్త లోకాలను కూడా శాంతి పొందడం అనేది జరుగుతుంది. ఈ గ్రీష్మ ఋతువు తర్వాత వచ్చేటువంటిది వర్ష ఋతువు. ఎప్పుడైతే ఈ యొక్క గ్రీష్మ ఋతువులో స్వామికి విశేషంగా అభిషేక కార్యక్రమం నిర్వహిస్తామో వచ్చేటువంటి వర్ష ఋతువులో ఈ యొక్క భూమి నిండా కూడా సమృద్ధిగా వర్షములు కురిసి ఈ భూమంతా కూడా సస్యశ్యామలమై ప్రజలందరికీ కూడా పాడి పంటలు సమృద్ధిగా.